భక్తులు అన్నదానానికి చందా ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే గుడి ఎదురుగల రావి చెట్టు కింద ప్రత్యేక కౌంటర్ ఉంది. అక్కడ అన్నదానానికి విరాళం ఇవ్వచ్చు. ఫోన్ పే, గూగుల్ పే క్యాష్ సౌకర్యం కూడా కలదు.
అలా కొద్ది సైడ్ ఇవ్వాలి మీరు, కొద్ది సైడ్ ఇవ్వండి. పదండి, పదండు వెనకమా. Okay okay.
Doctor Srinivasarao ఎక్కడున్నా కౌంటర్ వద్ద కావాల్సిన
బాబు నువ్వు రావాలా, పక్క రావాలా, రావాలా? శ్రీనివాస రెడ్డి గారితో రెండు ముక్కలే. గంటి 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 బాగాలేదా? రెండు ముక్కలు శ్రీనివాస రెడ్డి గారు తగ్గించండి. శ్రీనివాస రెడ్డి గారు తగ్గియాల అట్లా, ఎందుకంటే లేదు ఇంకో 300 మంది ఉన్నారు. రాళ్ళు చాలు, రెండోసారి అవకాశం లేదు. ఏం కాదులేండి ఆటగా మన.
తీస్తా, మీరు కంగారు పడకు. ముందు సారు పెట్టేసి జిమ్లో తీస్తా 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 ఇప్పుడు.
వేగంగా తగ్గించారు. వెంకటాపురం కన్నా రంగారెడ్డి గారు 20,000, గంటల వీరారెడ్డి గారు రామిరెడ్డి గారు 20,000, మేదల రామారెడ్డి గారి జ్ఞాపకార్థం రామరాజు ప్రదీప్ రెడ్డి, కాళియా కరుణాకర్ రెడ్డి గారు సత్యవతి 25,000 పదహారు, కొత్తవరపు సాయి కుమార్ రెడ్డి గారు, రామిరెడ్డి గారు 30,000, కందిమల్ల శ్రీనివాసరావు బంగారు 30,000, చంద్ర పుత్తారెడ్డి గారు రామిరెడ్డి గారు 30,000 పదహారు, గడ్డం లక్ష్మారెడ్డి గారు 30,000 గణపన్న 25,211.